Andhra Pradesh, తెలంగాణలో వీల్ స్మార్ట్ వారి దసరా ఆఫర్. త్వరపడండి, వీల్ స్మార్ట్.
తిరుమల లడ్డూ కల్తీ వివాదం అటు రాజకీయంగానూ ఇటు సినీ ఇండస్ట్రీలోనూ తీవ్ర కలకలం రేపుతోంది. ముఖ్యంగా A P deputy C M Pawan Kalyan, ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ మధ్య విమర్శలు కొనసాగుతున్నాయి. తిరుమల లడ్డూ విషయంపైన స్పందించిన పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని రక్షించుకుందామంటూ చేసిన వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ వరుస ట్వీట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్పై ప్రకాష్ రాజ్ మరోసారి పరోక్షంగా విమర్శలు గుప్పించారు. చెన్నైలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ను లక్ష్యంగా చేసుకుని మాట్లాడారు. మాకు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ ఉన్నారు. ఆయన సమానత్వం గురించి మాట్లాడుతున్నారు. మరోచోట డిప్యూటీ సీఎం ఉన్నారు. అతను ఏది పడితే అది మాట్లాడతాడంటూ పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు Prakash Raj. With deputy C M అని పేర్కొంటూ జస్ట్ ఆస్కింగ్ అనే క్యాప్షన్తో ఉదయనిధి స్టాలిన్తో దిగిన ఫోటోను ప్రకాష్ రాజ్ తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారు. అయితే ఏం చెప్పాలనుకుంటున్నావో మ్యాటర్ రాయకుండా జస్ట్ ఆస్కింగ్ అంటే నీ పిచ్చి పీక్స్కు చేరుకుందని ప్రకాష్ రాజ్పై పవన్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. డిఎంకే శ్రేణులు మాత్రం ప్రకాష్ రాజ్కు మద్దతుగా నిలుస్తున్నారు.
எல்லாருக்கும் வணக்கம். ரொம்ப கம்பீரமான மேடை, பேச பயமா இருக்கு. ஆனா எனது அரசியல் குரல் இல்லை, கலைஞனோட குரல் இல்லை. ஆனா பேசின அரசியல் ஆயிடுது, கொஞ்சம் கஷ்டம்தான். இந்த மேடையில நான் இருக்கேன் திருச்சி சிவாங்கிற ஒரு நண்பருங்கிற காரணத்துக்கு இல்லை, அது ஒரு குரல். அண்ணா பார்லிமெண்ட்ல இருக்கும்போது நம்ம தமிழ்நாட்டோட முதல் குரல்ல அங்க மெஜாரிட்டி தான் உலகம்னு சொல்லும்போது அவர் சொன்னாரா, மெஜாரிட்டி தான் அப்படின்னா காக்கா தானே தேசிய பறவை ஆகணும். கலைஞர் இருக்கிற வரைக்கும் நமக்கு வந்து எனக்கு பேச வேண்டிய அவசியம் இல்லை. என்ன போன்றவங்களுக்கு நிம்மதியா இருந்தோம், நமக்காக பேச ஒருத்தர் இருந்தார். அப்பேற்பட்ட குரலோட தொடர்ச்சி தான் சிவா சார் அவர்கள். என்ன வரும்போது கேட்பா, யாரோ ஒருத்தர் கேட்டாங்க, என்ன பிரகாஷ் ரொம்ப தைரியமா உண்மையா பேசுற நீ என்ன? நான் சொன்னேன், தைரியமா பேச, உண்மை சொல்றதுக்கு தைரியம் எதுக்கு, பொய் சொல்றதுக்கு தானே தைரியம் இருக்கணும். நம்ம ஊர்ல ஒரு பஸ்ல ஒரு போர்டு போடுவோம், திருடங்க இருக்காங்க ஜாகிரதை என்ன. அதுதான் நம்ம எல்லாம் போடுறோம். ஆனா திருடனுக்கு வலிக்குது இல்லையா? இங்க இருக்கிற எல்லா குரல்களும் நம்ம அந்த மாதிரி போர்டு போடுறோம். என்னுடைய மொழியை வந்து திருடாத, என்னுடைய அடையாளமானா என்னுடைய தனித்துவத்தை திருடாத, என்னை காத்துட்டு இருக்கிற என் மானிடத்தை திருடாதேன்னு. ஆனா திருடனுக்கு வலிக்குது, வலிக்கிட்டோம், பரவாயில்ல. அப்பேற்பட்ட குரல்களோட இங்க வர்றதும் இந்த நிகழ்ச்சியில நான் நிக்கிறதும் எனக்கு ரொம்ப சந்தோஷமா இருக்கு. அண்ட் எனக்கு நேரம் கிடைக்கல. Congratulations for being the deputy C M. நம்மக்கிட்ட ஒரு டெபியூட்டி சிஎம் இருக்காரு, சமத்துவத்தை பத்தி பேசுறாரு. இன்னொருத்தர் இருக்காரு, அவரும் சகாரத்துல ஒண்ணு பேசுறாரு. நாங்கெல்லாம் சமத்துவத்தோட இருக்கோம். ஓகேயா? Thank you, thank you.
అంతకుముందు A P deputy C M Pawan Kalyan Tamil Nadu మాజీ సీఎం దిగ్గజ నటుడు ఎంజీఆర్ పై ఆసక్తికర ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా అన్నాడీఎంకే పార్టీ ఏర్పాటై ఈ నెల పదిహేడుతో యాభై మూడేళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో ఆ పార్టీ వ్యవస్థాపకుడు ఎంజీఆర్ అభిమానులకు జనసేనాని శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఎంజీఆర్ పై ప్రశంసలు కురిపించారు. చిన్నప్పుడు చెన్నైలో ఉన్న సమయంలోనే పురుచి తలైవార్ ఎంజీఆర్ పట్ల ప్రేమ, అభిమానం నాలో అంతర్భాగంగా ఉన్నాయి. ఆ ప్రేమాభిమానాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. రాబోయే అన్నాడీఎంకే యాభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పురుచి తలైవార్ ఆరాధకులు, అభిమానులందరికీ నా శుభాకాంక్షలు అని పవన్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అయితే ఈ ట్వీట్ పవన్ను వ్యతిరేకిస్తున్న తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వానికి చెక్ పెట్టేలా ఏఐఏడీఎంకేకి దగ్గరయ్యేలా ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.